అవును.
ఇంతకు ముందు కూడా ఏ అంతర పంటలు లేనప్పుడు కూడా అదే రకంగా వేసేవారు రైతులు.
అవునవును.
అయితే ఇప్పుడు అంతర పంటలు వేయటం మొదలుపెట్టిన తర్వాత కూడా అరవై మొక్కలు వేశారు మీరు.
అవును.
అయితే ఈ ఒక్క చెట్లు అయితే ఎన్ని వేసారండి ఎకరానికి?
ఒక చెట్లు వచ్చి ఐదు వందల యాభై పట్టినాయండి.
ఐదు వందల యాభై మొక్కలు వేశారు ఒక్క చెట్లు కూడా.
అవును. అవును.
ఈ రెండు ఇట్లు సరిపెట్టారు, ఇంకేమైనా వేసారండి అంతర పంటలు? ఏమైనా వేసి ఆలోచన ఉందండి?
ఇంకా తర్వాత ఈ ఒక్క క్రాప్ మొదలైన తర్వాత మిరియం పెడతామండి.
ఒక్క కాపు స్టా స్టార్ట్ అయిన తర్వాత మీరే ఎక్కిస్తారు.
మిరియంకి, ఎందుకంటే మిరియం త్వరగా పాకుద్ది, డిస్టెన్స్ సరిపోదు.
ఓహో, ఓకే అండి.
దాని గురించి ఒక్క కాపు మొదలైన తర్వాత మినిమం ఒక పదిహేను అడుగులన్నా వెళ్ళాలి. వెళ్ళిన తర్వాత ఒక్క మిరియం పెడతామండి.
లేదంటే కనుక ఇదే ముందు ఎదిగిపోయి చెట్టుని మించిపోయి వెళ్ళిపోయే అవకాశం ఉంది మిరియం.
ముందెళ్ళి డిస్టర్బ్ అవ్వు అవకాశం ఉంది.
అయితే ఇప్పుడు మీరు ఇది ఒక్క నాటి ఎంతకాలం అయిందండి?
ఒక్కనాటి ఇది ఐదు సంవత్సరాలండి.
ఒక్క ఐ
సారీ, కొబ్బరి నాటి ఐదు సంవత్సరాలు, ఒక్కనాటి రెండు సంవత్సరాలు పూర్తయి మూడో సంవత్సరంలోకి వచ్చామండి.
కొబ్బరి చెట్లు నాటి ఐదు సంవత్సరాలు అయింది. ఓహో,
రెండు సంవత్సరాలు మూడు నెలల వయసు అండి.
ఇది రామగంగా కొబ్బరి బండం వేశారు కదా మీరు.
అవునండి,
రామగంగా కొబ్బరి బండం వేసి ఐదు సంవత్సరాలు పూర్తయింది అంటున్నారు కదా.
ఐదు సంవత్సరాలు పూర్తయింది.
దీని కాపు మొదలు ఎంతకాలం అయిందండి?
మూడేళ్ళు అయింది.
మూడు సంవత్సరాలు అయింది.
అంటే మూడు సంవత్సరాలు మొదలైంది, సుమారు రెండేళ్ళు అయింది మనం మొదలై తీసుకుంటున్నాం.
రెండు సంవత్సరాలు బట్టి ఇది మీకు దిగుబడి ఆదాయంలో ఉంది.
ఉంది.